హాయ్ అండి. పురటాసి మాసం ఈ నెల మనకు సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 16వ తారీఖు అయితే పురటాసి మాసం ఉంది అని మన వ్యూయర్స్ అందరికీ ముందుగానే అప్డేట్ ఇచ్చాను. పురటాసి మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అని కూడా పిలుస్తారు అనే విషయం మీ అందరికీ కూడా చెప్పాను. అయితే తిరుమల శనివారాలు పురటాసి మాసంలో ఒకటో వారం అలానే మూడవ వారం ఎంతో విశేషత కలిగింది. ఈ రెండు వారాలు అస్సలు మిస్ చేయకుండా పూజ చేసుకోమని కూడా మన వ్యూయర్స్ అందరికీ చెప్పాను. తిరుమల శనివారం మొదటి వారం రేపేనండి. తప్పనిసరిగా స్వామివారికి పూజను అయితే ఆచరించి స్వామివారి అనుగ్రహం పొందండి. అంతేకాకుండా 7 శనివారాల వ్రతాన్ని ప్రారంభించాము. ఇప్పుడు మూడాలున్నాయి కదా, ఇప్పుడు ఎలా ప్రారంభించాలి, అనుకోకుండా ప్రారంభించాము అయితే ప్రారంభించవచ్చా అని అడుగుతున్నారు. ఏం తప్పేం లేదండి. మీరు మూడాలున్నా ఏమున్నా కానీ స్వామివారి పూజను అయితే ఆచరించవచ్చు. ఈ తిరుమల శనివారాలలో ప్రత్యేకంగా మొదటిసారిగా పూజ చేయాలి అనుకున్న వాళ్ళు తిరుమల శనివారాలు చేసుకోవచ్చు.
ఈ శనివారం కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.